గిరిజన భూములు కబ్జా చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం వెలిమెల తండాకు ఆనుకుని రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం కొండకల్ గ్రామ గుడితండ శివార్లో 80 ఎకరాల భూమి బీలా దాఖలా భూములు సర్వే నెంబర్ 633, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44లలో గిరిజనులు గత కొన్ని సంవత్సరాల నుండి కబ్జాలో ఉండి వ్యవసాయం చేస్తూ జీవనం గడుపుతున్నారు. 1997లో ఫైనల్ పట్టా సర్టిఫికెట్లు జారీ చేసింది. కొంతవారికి వారసత్వంగా వచ్చిన పట్టా భూములు, పీటీ భూములను సాగు చేస్తూ వారి తాత ముత్తాతల నుండి శిస్తు పనులు కడుతూ భూమిని సాగు చేస్తున్నారు. వారికి మద్దతుగా సర్వే నంబర్లో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులు భూములపై విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలి అని, గిరిజనుల భూముల జోలికొస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. న్యాయం జరిగే వరకు పోరాడతామని, రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు న్యాయం చేయాలి అని సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం జిల్లా నాయకులు ప్రకాష్ నాయక్, దినేష్ నాయక్, చందర్, రవి నాయక్, రాకేష్లు పాల్గొన్నారు.
కళ్యాణ్ రెడ్డి, నీ 1,00,000 రూపాయలు, నీ 50,000 రూపాయలకు అమ్ముడు పోయే లంబడోళ్ళు ఎవరు కాదు. నువ్వు ఇచ్చిన తింటారు. న్యాయం జరిగే వరకు మాత్రం ఖచ్చితంగా గిరిజనులు సాధిస్తారని చెప్పి చెప్తా ఉన్నా. నువ్వు ఇదే విధంగా కళ్యాణ్ రెడ్డి పోలీసులను అడ్డం పెట్టుకొని మా గిరిజనుల పైన కేసులు పెడితే మేము చూస్తూ ఊరుకోము. పోలీసులు కూడా తస్మత్ జాగ్రత్త, ఖబర్దార్. ఈరోజు చట్టం ఎవరి చుట్టం కాదు. మీరు న్యాయబద్ధంగా ఈరోజు గిరిజనులకు అండంగా ఉండాలి. మరి ఏదైతే గతంలో వాళ్ళకు ప్రభుత్వం ఆనాడు నరసింహారెడ్డి ఎవరైతే భూమి కుమారుడు విక్రమ్ రెడ్డి, తండ్రి నరసింహారెడ్డి, ఈరోజు ఇక్కడ చూస్తున్నాం మనము Aparna Green Mark real estate company, మరి అదేవిధంగా Aparna Uday Kumar Reddy, SS Reddy, Kommareddy Vikram Kumar Reddy, Green Mark Kalyan Reddy, Aurobindo pharma Nityananda Reddy, వీళ్ళు కొండకల్ వెలిమెల శివార్లో 80 ఎకరాల భూమిని బిలాదాఖల భూములు, పీటీ భూములు సర్వే నంబర్ 633, 634, 635, 36, 37 ఇట్లా ఒక 10 సర్వే నంబర్ల భూములను ఆక్రమంగా గిరిజనులు సాగు చేస్తున్నటువంటి భూములను ఈరోజు రియల్ ఎస్టేట్ కంపెనీలకు ఈరోజు అమ్ముకోవడం జరిగింది. అన్యాయంగా ఆక్రమంగా ఆ భూములను అమ్ముకొని ఈరోజు ఆ భూములలో చొరబడి ఆ భూములను లాక్కోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దానికి సంబంధించి కంపౌండ్ వాళ్ళు ఫిక్స్ చేస్తూ ఉన్నారు రాత్రికి రాత్రి వచ్చి. అదేవిధంగా ఈరోజు గిరిజనులు నట్టేట ముంచి నమ్మి ఈరోజు మోసం చేసి వాళ్ళ కడుపు మీద కొట్టి ఈరోజు ఆ భూములను రేట్లు పెరిగినాయని చెప్పేసి ఈరోజు ఈ కొంతమంది అగ్రకులాలకు చెందినటువంటి ఈ రెడ్లు మరి గిరిజనులను కడుపు మీద కొట్టే కార్యక్రమం చేస్తారు. మరి గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా పక్షాన ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు గిరిజనులకు మీరు అండంగా ఉండాలి. ఈరోజు మా లంబాడాల మా భూముల జోలుకు వస్తా ఉన్నారు. ఈరోజు అడవులలో ఉండేటువంటి గిరిజనులు ఈరోజు పొట్టకూటి కోసం ఈరోజు ఏదో ఒకటి కూలినాలు చేసి బతికే గిరిజనుల భూముల విషయాలలో ఈరోజు కొంతమంది పొంగులేటి కుటుంబ సభ్యుల పేర్ల మీద గిట్ట భూములు వస్తా ఉన్నాయి. 12 ఎకరాల భూమి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా ఉందని చెప్పేసి ఈరోజు ఆధారాలు కూడా చూపుతా ఉన్నారు. మరి అదే విధంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం, తక్షణమే ఆ భూములను మా గుడి తాండా, మా వెలిమల తాండా గిరిజన రైతులకు తక్షణమే చేయాలి. అదేవిధంగా మీరు అన్యాయంగా ఆక్రమంగా దాంట్లో చొరబడితే చూస్తూ ఊరుకోం, ఖబర్దార్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మరి 1997లో గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో వీళ్ళకు ఫైనల్ పట్టా సర్టిఫికేట్లు కూడా మంజూరు చేయడం జరిగింది. అలాంటి భూమి ఈరోజు ఆ ఫైనల్ పట్టా సర్టిఫికేట్లు కూడా వాళ్ళు చూపుతా ఉన్నారు. ఆ భూమి కూడా వాళ్ళ పేరు మీద ఉన్నప్పటికీ కూడా ఆ భూమి రికార్డులో రానియకుండా ఈ గ్రామానికి సంబంధించినటువంటి అగ్రకులాల వాళ్ళు ఈరోజు మా గిరిజనులు మోసం మేలే. ओके, मुणागे लाट एकर जातो, लाट एकर जातो, 2 एकर जमी दुंचु, प्लाट दुंचु।
कच्चा, कच्चा, RS
को कल्याण रेड्डी का? ओके, आप जो कौन जमी दुंचु?
10 निमिषाలు डिग्री।
पाणी पाणी किती भाई?
होताच।
तेरी।
हा, होताच। होताच।
जुने घर होते रहते क्या? बळद मळद छ का बा? इसे जना तमारो वो रहते ना, बळद मळद कर जिरात कर रहते केला। रही तो, ओके। हाँ, हाँ, ठीक है को। इसे पेनार फोटो छ केले। पाणी पाणी जना जमाने से। 30-40 वर्ष छ के?
वो जमाने। वो घर, कवेली घर। कवेली घर।
मन काई अब तम दरगाह पूजा करो छो नी, वो दरगाह होत छ। वो तो दरगाह वेतो, तांडव वेतो। तमने विक्रम रेड्डी काई केतो, तम ये आता आधे आदमी, वो आधे आदमी मत रो, तम एक जागा रो। तमने घर बांधे जारो जमी दूंचु, महाराज जो कोण 2 एकर जमी दूंचु को। अब जमी छेनी, काई छेनी?
काई छे?
అలా నడిచిన లేపనీకి అట్లా చెప్పిండు వాళ్ళ.
అదే, చెయ్యి.
మటుకు.
ఇలా రేపే చేసాడు.
घरेन से कुला नाके का?
కల్లా తిరిగాడు.
अरे रे, ये कुला नाके नी, कुला नाके ना तमने काई नष्टपरिहारम दिने?
काई छे?
लाश वेगे नी तम?
लाश वेगे नी। या, या, जमीन
आशा तेवढी तेवढी दिरी आहे।
अब अतरा मनक्या तम पाणी पाड़ रे छो नी, जैसे पाणी पाड़ लेन तांडो वेतो కాబట్టి तम वो खेतारी मध्ये बोरिंग मध्ये पाणी लारे।
बोरिंग।
बोरिंग पाणी लारे ना। एक तांडो।
अब दरगाना पूजा कर रे का?
करे, करे, करे। अब छोड़ दियो।
तुम्हारो दरगाह छे को?
छ दरगाह।
पीरेर तम करो तो केला। पीरेर करे दिन भी आए रे।
करे।
बकरा मारना के? बकरा मारना के नो?
फोटो भी काढ मेले छो केला तम।
हाँ, उसे काढ मेले।
अब मन आपण दुनिया भी।